చంద్రఘంటా రూపంలో లోకాన్ని కాపాడిన అనంతరం దేవి తన ప్రకాశవంతమైన సృజనాత్మకమైన రూపంలో కూష్మాండ సృష్టిజనని రూపంలో ప్రత్యక్షమైంది. చాలా కాలం క్రితం ఎక్కడ చూసినా అంధకారం మాత్రమే ఉండేది. ఆ సమయంలో కూష్మాండా అమ్మ నవ్వింది. ఆమె దివ్యమైన చిరునవ్వు నుండి ఒక అపూర్వమైన వెలుగు వ్యాప్తి చెందింది. ఆ వెలుగే సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలు, జీవరాశులన్నింటినీ సృష్టించింది. చల్లని శూన్యంలోకి ఆమె స్నేహపూర్వక తాపాన్ని, జీవశక్తిని తీసుకువచ్చింది. ఆమె ఒక పుష్పించిన తామరపై సుందరంగా ఆసీనుదాలే కనిపించింది. బంగారు కాంతులు విరజిమ్మే చీర ధరించి ఎనిమిది చేతులలో ఆయుధాలు, శక్తి ప్రతీకలు పట్టుకుంది. త్రిశూలం, చక్రం, ఖడ్గం, ధనుస్సు, బాణం, తామరపువ్వు, అమృతకలసం. ఆమె ముఖం ఉదయసూర్యుడిలా ప్రకాశించి ఆకాశమంతా వెలుగుతో నింపింది. ఆమె శక్తి వ్యాప్తించగానే పక్షులు కూయసాగాయి, పూలు వికసించాయి, భూమి పచ్చదనంతో నిండిపోయింది. నదులు వెండి రిబ్బన్లలా మెరిశాయి, పర్వతాలు జీవంతో కాంతివంతమయ్యాయి. సృష్టి అంతా ఆనందనృత్యంలో మునిగిపోయింది. నవరాత్రి నాలుగవ రోజున ప్రజలు ఆమెను విశ్వమాతగా ఆరాధిస్తారు. ఇంట్లో కలశాన్ని ప్రతిష్ఠించి దానిపై మామిడి ఆకులు, కొబ్బరికాయను ఉంచుతారు. ప్రకాశవంతమైన గంధపు పువ్వులు సమర్పిస్తారు. దీపాలతో, రంగోలీలతో ఆలయాలను అలంకరిస్తారు. నారింజ రంగు దుస్తులు ధరించి సృజనాత్మకత మరియు ఆనందానికి సంకేతంగా పూజలు చేస్తారు. మల్పువా అంటే తీటి ప్యాన్కేక్స్ తయారుచేసి నైవేద్యంగా సమర్పిస్తారు. చిరునవ్వుతో అమ్మను ప్రార్థిస్తూ ఆరోగ్యం, సంతోషం, కొత్త కలలను నెరవేర్చే శక్తిని కోరుకుంటారు. కూష్మాండ అమ్మ తన వేల సూర్యుల్లాంటి చిరునవ్వుతో ప్రపంచాన్ని చూస్తూ సృజనాత్మకత, జీవశక్తి, ఆనందాన్ని ప్రసాదిస్తుంది.